అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఈరోజు శుక్రవారం ఏప్రిల్ నెల 25వ తారీఖు 2025. సరుకులు అయితే 70,000 పైన అయితే రావడం జరిగిందండి. మార్కెట్కి కొంత స్టాకులు ఉన్నాయి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీలు ఎలాగున్నాయి, ఏ రకాలకి ఏ ధర పలుకుతుంది. ఇంకొకటి, కొంతమంది రైతు సోదరులు ఏసీలో సరుకులు అమ్ముతున్నారా అమ్మట్లేదా, కొంతమంది పెడుతున్నారు అమ్ముతున్నారు సంగతి అడుగుతున్నారండి. దాని వివరం కూడా చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. లైక్ చేస్తే నాకెంతో మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కొన్ని రకాలు ఈ వారంలో ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. 334 బుల్లెటు, అటు 355 బ్యాడ్కి, సీజన్ 2043, ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో అటు 7,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 12,000 దాకా జరుగుతున్నాయండి. ఈ నాలుగు రకాలు 334, బుల్లెటు, సింజెంటా 2043, 355 బ్యాడ్కి ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయి నాలుగు రకాలు. మిగతా రకాలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. కర్నూలు డీడీ చూసుకుంటే ఇవాళ కర్నూలు వైపు మిర్చి అయితే శుక్రవారం కావటం వల్ల చాలా తక్కువ వచ్చినాయండి. ఉన్న క్వాలిటీల ప్రకారం చూసుకుంటే లోయెస్ట్ అయితే 7,000, హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ క్వాలిటీ ఉంటే కనుక, డీలక్స్ అంటే ఉండోట్లో కొద్దిగా మంచి ఉంటే 10 నుంచి 10,500. ఇంకా 341 చూసుకుంటే అటు 7,000 7,500 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ కనుక చూసుకున్నట్టయితే 12,000 నుంచి 12,500 దేశవాళీ అయితే. భద్రాచలం అయితే 11 నుంచి మొదలవుతున్నాయి క్వాలిటీని బట్టి. తర్వాత రకాలు నెంబర్ 5. నెంబర్ 5 కూడా అటు 7,000 కానించి క్వాలిటీ ప్రకారంగా బాగుంటే కనుక 11,000, ఏదన్నా ఏసీలో పెట్టని సరుకు రెండో కోతలు అవి ఉంటే కనుక 11,500 అండి. సింజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు. సింజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే అటు కర్ణాటక అటువైపు అయితే బాగా లేస్ వస్తాయి, అవి 6,000 కాంచి జరుగుతున్నాయి. మన దేశవాళీ అయితే 7,000 కాంచి మొదలయ్యి క్వాలిటీ ప్రకారం చూసుకుంటే ఉండ క్వాలిటీలు చూసుకుంటే 10,000 లోపు ఎక్కువ జరుగుతున్నాయండి. ఆ 10,000 పైన అంటే డీలక్స్ క్వాలిటీలు 11,000 దాకా జరుగుతున్న మార్కెట్లో ఆ క్వాలిటీలు లేవు ఈరోజు. అసలు ఇంకా చాలా తక్కువగా ఉన్నాయి ఉండ క్వాలిటీల్లో కూడా. మార్కెట్లో లో మీడియాలు, మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు తప్పితే బెస్ట్ డీలక్స్లు చాలా తక్కువ ఉన్నాయి.
ఈ రకాలు. తర్వాత తేజ మార్కెట్. తేజ మార్కెట్ అయితే క్వాలిటీ ఉంటే 12,500 కాడి నుంచి 12,600, 700, 800 దాకా జరుగుతున్నాయండి. కానీ క్వాలిటీలు అనేవి లేవు మార్కెట్లో. సరే, ధర చూసుకుంటే తేజ ధర 8,000 కానించి కింద రేటు జరుగుతుంది. హయ్యెస్ట్ మార్కెట్ రేటు చూసుకుంటే 12,000 నుంచి 12,000 ఎక్కువగా, ఏదైనా క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ అయితే 6, 7, 8 రూపాయలు జరుగుతున్నాయి మార్కెట్లో. తర్వాత రకాలు ఈ 273 కుబేరా. టోటల్గా 273 అనేది పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి రాట్ల. ఈ 273 కూడా ఎక్కువగా మన కందుకూరు, పొదిలి అటువైపు నుంచి వస్తుంటాయండి. రెండో కోతలు వస్తున్నా కానీ ఏసీలో పెట్టుకుంటున్నారు క్వాలిటీ ఉన్నా కానీ. ఎందుకంటే మార్కెట్ కూడా 12,000 లోపు అయితే ఉంది. ఇది పెద్దగా సేల్స్ ఉన్నా కానీ ఈ రేటు ధరకైతే ఇవ్వట్లేదండి. కొన్ని మిర్చి రకాలు ఇప్పుడు కూడా ఏసీలకే ఎక్కువగా వెళ్ళిపోతున్నాయి. ఈ 273 కుబేరా 7,000 కానీ స్టార్టు, హైయెస్ట్ మార్కెట్ 11 నుంచి 11,000, సూపర్ అయితే 12 273. తర్వాత ఆర్మూరు క్వాలిటీ ఉంటే 10,000 దాకా జరుగుతుందండి. అడుగుతున్నారు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి ఆర్మూరు క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. కానీ మనం ఈ టైంలో వచ్చే మిర్చి రకానికి ఏదైనా కానీ క్వాలిటీ ఉండదని సంగతి తెలిసిందే. ఎక్కడన్నా కొద్దిగా లేట్ వేసిన పంట సెకండ్ క్వాలిటీ అట్టు వచ్చినా కానీ అమ్మట్లేదు. ధర చూసుకుంటే 6,500, 7,000 కానించి డీలక్స్ అయితే ఆర్మూరు 10,000 దాకా జరుగుతున్నాయండి మార్కెట్లో. తర్వాత షార్క్ మార్కెట్ అయితే అటు 7,000 కానించి 10,000, డీలక్స్ అయితే 10,500. అదే రోమీ 26 అయితే 11,000 దాకా ఉందండి డీలక్స్. డీలక్స్ 100, 200 దాకా సూపర్ అయితే, అది ఫ్యాంట కలర్ అయితే ఇది కూడా 7,000. ఎందుకంటే ఏ రకమైన క్వాలిటీని బట్టి ఇప్పుడు ఉన్న పొజిషన్లో 6,000, కొన్ని రకాలు 6,000 కాంచి మొదలైతే కొన్ని రకాలు 7,000 కాంచి మొదలవుతున్నాయి మీడియం క్వాలిటీ. హైయెస్ట్ మార్కెట్ రోమి 26 11,000, 11,100, 200 దాకా జరుగుతున్నాయి. తర్వాత ఈ నాందార్సీ రకాలు తెలిసిందే, ప్రతిరోజు చెప్పుకునేది. క్లాసిక్ సంఘాలు అయితే 7,000 కాంచి 10,000 దాకా జరిగితే, ఈ నాందారి సీడ్ రకాలు కృష్ణా 604 కానీ ఇతరత్ర మిక్సింగ్ క్వాలిటీలు అంటే క్రాసింగ్ ఇవన్నీ కూడా అటు 6,000 కాడి నుంచి 9,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. మార్కెట్ పొజిషన్ అయితే అంతంత మాత్రమేనండి, పెద్దగా అడావుడైతే లేదు ఉండవస్తని చెప్పాలంటే.
ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు శుక్రవారం. కొంతమంది అంటే శుక్రవారం నాడు పెద్దగా సరుకులు రావు, 2 రోజులు సెలవులు అని ఈ విధంగా మార్కెట్ ధరలు అయితే ఈ వారం అంతా కొద్దిగా నాకు ఇట్లానే ఒక 200-300 ఒక రకానికి టైట్ అయ్యి ఒక రకానికి అట్లా జరుగుతూ ఉంటుంది. తేజ మాత్రం స్టడీగానే వెళ్తుంది. మిగతా సీడ్ రకాలన్నీ కూడా ఒక 100-200 క్వాలిటీని బట్టి పిచ్చిరేట్లు జరుగుతుంటాయి. ఎక్కువగా పెద్దగా హడావుడి అయితే సేల్స్ అయితే పెద్దగా కనపడతల. ఇంకా తాలు చూసుకుంటే తేజ తాలు అటు 5,000 కానించి 6,000, 6,500, 7,000 దాకా. 7,000 రకాలనేది రంగులు ఉంటేనే తాలు కూడా సేల్స్ అండి. తర్వాత ఈ సీడ్ తాలు, డీడీ తాలు, 341 ఇతరత్ర తాలన్నీ కూడా మార్కెట్లో ఈరోజు క్వాలిటీని బట్టి అటు 3,000, 3,500, 4,000, 4,500. బాగా మెతక రకాలైతే కొద్దిగా నీళ్ళు కొట్టిన కాయలు డీడీ తాలు కానీ 341 తాలు ఇవన్నీ కూడా 3,000కు కూడా ఇవాళ మార్కెట్లో ఉన్నాయి. కానీ సేల్స్ ఉన్నట్ల అడుగుతున్నారు. తర్వాత ఈ 334 తాలు ఇతరత్ర తాలన్నీ కూడా మళ్ళీ ఆరుమూరు తాలు బాగానే ఉంటుంది మార్కెట్. 5,000 కానించి 6,000 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. 334 తాలు అయితే 2,000, 2,500, 3,500, బాగా రంగులుంటే 4,000. ఏదేమైనా ఎంత అమ్మినా ఇప్పుడున్న పొజిషన్లో రైతుకు అనేది నష్టమే కాబట్టి రోజు జరుగుతున్న మార్కెట్ ధరలు ఈరోజు కూడా అదే పొజిషను అట్లానే ఉందండి. కాకపోతే కొంతమంది రైతు సోదరులు అవసరమైన రైతు సోదరులు అమ్ముకుంటున్నారు, కొంతమంది ఏసీలకే వైపే మొగ్గు చూపుతున్నారు. ఈరోజు అయితే శుక్రవారం మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగింది. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.